హాయ్ అండి, అందరికి నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా తిరువూరు గ్రామం నుంచి RAMA KRISHNA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా తిరువూరు గ్రామం నుంచి RAMA KRISHNA గారు మనకి ఈ వీడియో పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు పాల అబ్రాస్గా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువు వచ్చేసి నాలుగు కేలు అని చెప్తున్నారండి. నాలుగు కేలుగా దీని యొక్క బరువు చెప్తున్నారు. ఫోర్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్దెనిమిది నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. ఎయిటీన్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర వచ్చేసి సారీ ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి ఎయిటీన్ మంత్స్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ పాల అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి అంటే ఏపీ తెలంగాణలో ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ అన్నిటికి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ తిరువూరు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకుని తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడున్న ఈ ట్రాన్స్పోర్ట్లో కూడా కొద్దిగా ఇబ్బందులు అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ మనం డైరెక్ట్గా వెళ్తే పుంజు నచ్చి మనతో పాటు తీసుకుంటే కనుక మనం ఆ డబ్బు పెట్టి కొనుక్కుంటే కనుక మనతో పాటు పుంజు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే నేనైతే RAMA KRISHNA గారిని నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని ఎవరైనా కోళ్ళు అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.